వక్ఫ్ సవరణ బిల్లుతో ముస్లింలకు తీరని అన్యాయం జరుగుతుందని, వక్ఫ్ ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందని వదంతులు సృష్టిస్తున్న వారికి ఈ వీడియో చెంపపెట్టు లాంటి సమాధానం చెబుతుంది. అసలు ఈ బిల్లును తీసుకొచ్చిందే ఆస్తులను రక్షించడానికి, హక్కులను కాపాడడానికి అనే విషయాన్ని ముస్లిం సోదరులంతా గమనించాలి. మీకు తెలుసా, మన ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పద్నాలుగు వేల ఎకరాల వక్ఫ్ భూములను ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకున్నారు. దాదాపు యాభై శాతం ఆస్తులను కబ్జా చేశారు. అందుకే ఇలాంటి అక్రమాలు, ఆక్రమణ నుంచి వక్ఫ్ బోర్డును రక్షించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తీసుకొచ్చిన వక్ఫ్ చట్టాన్ని సంస్కరించి వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును తీసుకొచ్చారు. ఈ బిల్లు ముస్లిం మహిళల ఉన్నతికి కృషి చేస్తుంది. కుటుంబ వక్ఫులలో ఆడబిడ్డలకు కూడా వారసత్వ హక్కులను కల్పిస్తుంది. ప్రతి వక్ఫ్ బోర్డులో ఇద్దరు ముస్లిం మహిళలకు తప్పనిసరిగా ప్రాతినిధ్యం దక్కుతుంది. ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డులను పదిహేను శాతం జనాభా కలిగిన అష్రఫ్లే నడిపిస్తున్నారు. వచ్చే లాభాలతో తమ జేబులు నింపుకొని ఎనభై ఐదు శాతం జనాభా ఉన్న పస్మండాలను పేదరికంలో నెట్టివేస్తున్నారు. ఈ బిల్లుతో ఆ దోపిడీ అంతమొంది వెనకబడిన ముస్లింలందరికీ ప్రయోజనం చేకూరుతుంది. వక్ఫ్ భూముల ద్వారా ఏడాదికి పన్నెండు వేల కోట్ల ఆదాయాన్ని పొందవచ్చు. కానీ అష్రఫ్ ఉన్నత వర్గాలు భూములను అక్రమంగా లీజులకు ఇచ్చి కేవలం నూట అరవై మూడు కోట్లు మాత్రమే వసూలయ్యేలా చేస్తున్నాయి. అందుకే ఈ బిల్లు ఇలాంటి అవినీతిని అరికట్టి వక్ఫ్ ఆస్తులకు రక్షణగా నిలుస్తుంది. వివాదాస్పద భూములు, కబ్జాకి గురైన భూములకు వెంటనే తగిన పరిష్కారం లభిస్తుంది. నేరుగా కలెక్టరే ఇలాంటి ఘటనలపై సమీక్ష నిర్వహించి కబ్జాలను అరికడతారు. ఎలాంటి వివాదాలు లేకుండా పారదర్శకంగా ఉండేందుకు వక్ఫ్ ఆస్తులను డిజిటలీకరణ చేయడంతో పాటు కాగ్ ద్వారా ఆడిట్ నిర్వహిస్తారు. ఇలా వక్ఫ్ సవరణ బిల్లు అక్రమాలను అరికట్టి ఆస్తులను రక్షిస్తుంది. వివక్షతను రూపుమాపి ముస్లిం మహిళలకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. దోపిడీని నిలువరించి వెనకబడిన పస్మండాలకు సమన్యాయం చేస్తుంది. వక్ఫ్ బిల్లు వస్తే లాభమే తప్ప ఎలాంటి నష్టం జరగదనేది నగ్న సత్యం. అందుకే ముస్లిం సోదరులారా, మనమంతా వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతుగా నిలబడదాం, వదంతులను తిప్పికొడదాం.